హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగిన నెలలు గుర్తుంచుకోవడం కోసం సింపుల్గా లాజిక్ చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, రౌండ్ టేబుల్ సమావేశాలు మూడు జరిగినాయి తెలిసిందే. సో అవి నియర్ బై ఇయర్స్ అందరికీ గుర్తుంటాయి, nineteen thirty, thirty one, thirty two. Okay, so ఒకవేళ ఎగ్జామ్లో కన్ఫ్యూజ్ అయ్యి ఆ టెన్షన్లో ఏమైనా కన్ఫ్యూజ్ అయితే సో వన్ ప్రతిదానికి ముందున్న నెంబర్. సో ఫస్ట్ ఎప్పుడు జరిగింది, దానికి కూడా ముందు నెంబర్ సున్నా, nineteen thirty. Okay, second second ఎప్పుడు జరిగింది, దానికంటే ముందు వన్, నైన్టీన్ థర్టీ వన్. థర్డ్ది దానికంటే ముందు ఉంది two, nineteen thirty two. So years ఒకవేళ కన్ఫ్యూజ్ అయినా ఆ టెన్షన్లో ఈజీగా మనం పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ది nineteen thirty, second nineteen thirty one, third nineteen thirty two. తర్వాత నెలలు గుర్తుంచుకోవడం ఎట్లా, నెలలు గుర్తుంచుకోవడం ఎట్లా చూద్దాం. సో నెలలు వచ్చేసరికి ఫస్ట్ది నవంబర్ థర్టీ నుంచి నవంబర్ థర్టీ నవంబర్ పన్నెండు నుంచి నైన్టీన్ థర్టీ వన్ జనవరి పంతొమ్మిది వరకు జరిగినాయి. సో గుర్తుంచుకోవడం ఎట్లా అంటే రౌండ్ టేబుల్ రౌండ్ టేబుల్ సమావేశాలు కొత్తగా జరుపుతున్నారు. సో మనం ఏదైనా కొత్తగా స్టార్ట్ చేసేటప్పుడు మ్యాక్సిమం జనవరిని ప్రిఫర్ చేస్తాం. సో ఫస్ట్ స్టార్టింగ్ నెల కాబట్టి జనవరిలో స్టార్ట్ చేసుకుంటాం. సో అట్లా సో రౌండ్ టేబుల్ సమావేశాలు కొత్తగా, సో హిందీలో నవ అంటే కొత్త, న్యూ. ఓకే, కొత్త స్టార్ట్ చేస్తాను, జనవరిలో స్టార్ట్ చేస్తాను. సో సో నవ న్యూ, సో న్యూగా రౌండ్ టేబుల్ సమావేశాలు స్టార్ట్ చేస్తాను, జనవరిలో స్టార్ట్ చేస్తాను. సో అట్లా మనం ఈజీగా ఫస్ట్ రౌండ్ టేబుల్ సమావేశాలు ఎప్పుడు జరిగినాయి అంటే November to January nineteen thirty November నుంచి నైన్టీన్ థర్టీ వన్ జనవరి వరకు జరిగినాయి. ఓకే, న్యూగా స్టార్ట్ చేస్తాను, అందుకోసం జనవరి తీసుకున్నాం. సో న్యూ బేస్ చేసుకొని నవంబర్ జాన్ జనవరి. ఓకే, సో అట్లా నైన్టీన్ థర్టీ నవంబర్ పన్నెండు నుంచి నైన్టీన్ థర్టీ వన్ జనవరి పంతొమ్మిది వరకు మొదటి రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగినాయి. సో ఎంతమంది అటెండ్ అంటే ఎయిటీ నైన్ మెంబర్స్ అటెండ్ అయ్యారు. నెక్స్ట్ సెకండ్ రౌండ్ టేబుల్ సమావేశాలు ఎప్పుడు ఏ ఏ నెలలో జరిగినాయి అంటే నైన్టీన్ థర్టీ వన్ తెలిసిందే ఇయర్. ఓకే, తర్వాత ఏ ఏ నెలలో జరిగింది, సెకండ్ సే సెప్టెంబరు డి డిసెంబర్, సెప్టెంబర్ ఏడు నుంచి డిసెంబర్ ఏడు వరకు జరిగినాయి. సో అలా నెలలు ఈజీగా మనం గుర్తుంచుకోవచ్చు. సెకండ్ సెకండ్ది ఎప్పుడు జరిగింది, ఏ నెల జరిగిందంటే సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు జరిగింది. One nought seven members attend అయ్యారు. గాంధీ అటెండ్ అయిన రౌండ్ టేబుల్ సమావేశం second. Next third round table సమావేశం nineteen thirty two nineteen thirty two November నుంచి డిసెంబర్, నవంబర్ పదిహేను నుంచి డిసెంబర్ ఇరవై నాలుగు వరకు జరిగింది. సో గుర్తుంచుకోవడం కోసం మూడోది, ఓకే మూడు వస్తుంది నడ్డి చూస్తే. ఓకే, సో నా బెడ్ చేసుకొని నవంబరు, డి బెడ్ చేసుకొని డిసెంబర్. ఓకే, సో అట్లా మూడవ రౌండ్ టేబుల్ సమావేశం మనం గుర్తుంచుకోవచ్చు. మూడు వస్తుంది నడ్డి చూస్తే. సో నవంబరు డిసెంబర్, నవంబర్ పదిహేను నుంచి డిసెంబర్ ఇరవై నాలుగు వరకు. సో ఆ దీనికి అటెండ్ అయింది ఎంతమంది అంటే ఫార్టీ సిక్స్ మెంబర్స్ అటెండ్ అయ్యారు. సో మొత్తం రౌండ్ టేబుల్ సమావేశాలు మూడింటికి అటెండ్ అయింది ఎవరు అంటే మహమ్మద్ అలీ జిన్నా, బిఆర్ అంబేద్కర్. ఓకే, ఈ విధంగా ఈజీగా వాటి నెలలు మనం పెద్ద కష్టపడకుండానే అందులో గుర్తుంచుకోవచ్చు. సో ఫస్ట్ది సో కొత్త స్టార్ట్ చేస్తాం జనవరిలో, నవంబరు జనవరి. సెకండ్ ఇందులో ఉంది సెప్టెంబరు డిసెంబరు. థర్డ్ది నడ్డి. ఓకే, నడ్డి ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది థర్డ్ది. సో ఇది ఫ్రెండ్స్ రౌండ్ టేబుల్ సమావేశాలు ఈజీగా గుర్తుంచుకోవడం కోసం, ఓకే, నెలలు గుర్తుంచుకోవడం గురించి. సో ఈ రోజు నుంచి మ్యాక్సిమం ప్రతిరోజు ఒక వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తా. సో ఇక్కడ స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే, సో ఇప్పటివరకు చాలా వీడియోస్ చాలా ట్రిక్స్ చేసా. సో ఇంతవరకు కూడా ఏది కూడా పే చేయలేదు, యాప్ క్రియేట్ చేసి ఏ కోర్సు కూడా మనం అమ్ముకోలేదు, అంటే అమ్మలేదు వీడియోస్ ఏవి కూడా. సో ఎందుకోసం అంటే అందరికీ ఈ వీడియోస్ అందరికీ చాలామంది పూర్ క్యాండిడేట్స్ ఉంటారు, కోచింగ్ తీసుకోవాలని ఉంటారు, వాళ్ళందరికీ హెల్ప్ అవ్వాలనే ఉద్దేశంతో సో ఫ్రీగానే అన్ని వీడియోస్ ఇంతవరకు ఏవి కూడా పర్చేస్కి పెట్టలేదు. సో ఇక్కడ స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే, so channel development so channel development గురించి contribute yourself. Okay, so ఈ ఛానల్ని ఇంకొంచెం డెవలప్ అంటే మెటీరియల్స్ గ్యాదరింగ్ కానీ ఇంకా కెమెరాస్ అట్లాంటి something etcetera. So material gathering మెయిన్గా మెటీరియల్ గ్యాదర్ గురించి. సో ఛానల్ డెవలప్ చేసుకోవాలంటే ఇంకా ఎక్కువ వీడియోస్ రావాలి. సో దాని గురించి ఛానల్ డెవలప్మెంట్ కోసం contribute yourself by PhonePe to the number nine four nine three four double six seven zero six Putta Sambasivarao అని వస్తుంది. Okay, so job confirm channel. So job confirm channel channel డెవలప్మెంట్లో ఎవరైతే పార్టిసిపేట్ చేయాలనుకుంటే కాంట్రిబ్యూట్ చేయాలనుకున్నారో వాళ్ళు సింపుల్గా nine four nine three four double six seven zero సిక్స్కి పుట్టా సాంబశివరావు అని వస్తుంది. సో దానికి ఫోన్పే చేయండి, ఎంత మనీ అయినా అంటే మీకు వీలైనంత ఎంతైనా ఫోన్ చేయండి. సో అంటే డెవలప్మెంట్ ఛానల్ డెవలప్మెంట్ చేయడం గురించి, ఎక్కువ వీడియోస్ పెట్టడం గురించి. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Thank you.